నమస్కారం, welcome to todays Telangana. నేను సహస్ర. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో వైసీపీ సస్పెండ్ చేసిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ తన వ్యాఖ్యలతో కలకలం రేపుతున్నారు. తనను సస్పెండ్ చేసిన వైసీపీతో పాటు టీడీపీలోనూ ఆయన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారుతున్నాయి. తాజాగా కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్యను వేధించిన ఆరోపణలు ఎదుర్కొంటున్న టీడీపీ ఎమ్మెల్యే కూన రవికుమార్కు మద్దతుగా మంత్రి అచ్చెన్నాయుడుకు వ్యతిరేకంగా గలం విప్పిన దువ్వాడ ఇప్పుడు సొంత పార్టీలో వెన్నుపోటుదారులను టార్గెట్ చేస్తున్నారు. ఇక కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్యను కూడా వికార్ కూన రవికుమార్ వేధించినట్లు వచ్చిన ఆరోపణలపై ఇప్పటికే స్పందించిన దువ్వాడ శ్రీనివాస్ ఆయన మంత్రి కానివ్వకుండా అడ్డుకునేందుకు ప్రస్తుత మంత్రి అచ్చెన్నాయుడు పన్నుతున్నటువంటి కుట్రగా వివరించారు. వైసీపీలో ధర్మాన సోదరులు ప్రసాదరావు, కృష్ణదాస్తో కుమ్మక్కై మంత్రి అచ్చెన్నాయుడు ఇదంతా చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపాయి. ఈ చిచ్చు ఆరకముందే దువ్వాడ మరో బాంబు పేల్చారు. తమ సామాజిక వర్గానికి చెందిన మంత్రి అచ్చెన్నాయుడుతో కుమ్మక్కై ధర్మాన సోదరులు వైసీపీ నుంచి తనను సస్పెండ్ చేయించారని దువ్వాడ శ్రీనివాస్ ఆరోపించారు. వైసీపీ నుంచి తన సస్పెన్షన్ తాత్కాలికమేనని ఆయన తెలిపారు. దీనికి పార్టీ అధినేత జగన్కు ఎలాంటి సంబంధం లేదన్నారు. తాను ఎప్పటికీ జగన్ విధేయుడుగానే ఉంటానని దువ్వాడ చెప్పుకొచ్చారు. అయితే తన సస్పెన్షన్స్ వెనుక ఉన్నది మాత్రం ధర్మాన సోదరులే అని అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో తన ధాటికి తట్టుకోలేక ధర్మాన సోదరులు ప్రసాదరావు, కృష్ణదాస్ మంత్రి అచ్చెన్నాయుడు కుటుంబంతో ఉన్న లోపాయికారి ఒప్పందాలతో కుట్రపూరితంగా తనను సస్పెండ్ చేయించారని, వారికి చేయనైతే చేతనైతే తనను పార్టీ నుంచి బహిష్కరించాలన్నారు. అదే సమయంలో అచ్చెన్నాయుడుతో పాటు ఆయన నన్ను అన్న కుమారుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పైన దువ్వాడ విమర్శలు ఎక్కుపెట్టారు. ఆయన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అనుకూలంగా ఉన్నారని, క్యాప్టివ్ మైనింగ్ పై మాట్లాడ మాట్లాడకపోవడమే ఇందుకు నిదర్శనమని ఆయన అన్నారు.